Audio Jungle.
Okay.
నా పేరు గంగరాజు. ఈరోజు కమలాపురంలో bus tourism travels office open చేయడం జరిగినది. ఇది ఎందుకు అంటే హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు సర్వీసు కోసం టికెట్ బుకింగ్ టికెట్ బుకింగ్ కోసము ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగినది. ఎందుకు ఈ ఆఫీస్ ఓపెన్ చేసిన అంటే ఈ కమలాపురం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆఫీస్ రూమ్ అనేది లేదు. వాళ్ళు టికెట్ బుక్ చేసుకొని ఏదో రోడ్ల మీద పడిగాపులు కాస్తూ పిల్లలు, ఆడపిల్లలు, లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కష్టాలు చూసి ఇది ఇలా ఉంటే మన ప్రజలకు ఇబ్బంది కదా అని చెప్పి ఒక రూమ్ తీసి ఈ రూమ్ వాళ్ళ కంఫర్టబుల్గా ఉంటుంది, ప్యాసింజర్లకు వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళు కానీ ఒక గెస్ట్ రూమ్ లాగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా చిన్నపిల్లలు ఉంటారు వాళ్ళకు లేకుండా వచ్చి ఒక బస్సు కోసం వచ్చి మా seven hills bus seven hills bus Hyderabad బెంగళూరుకు పోతుంది. ఆ బ ఆ బస్సు కోసం ఇక్కడ వచ్చే ప్యాసింజర్లు బాగా కంఫర్టబుల్గా ఉండడం కోసము ఇక్కడ కూర్చొని ఒక గెస్ట్ రూమ్ లాగా ఉండి ఆ బస్సు ఎక్కిపోయేదాని కోసము ఈ రూమ్ ఓపెన్ చేయడం అనేది. దీనికి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే సార్ గారు చైతన్య రెడ్డి సార్ గారు దీనికి రావడం జరిగింది. దాని ఆ సార్కు మాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఓకే, చెప్పు.
అలెగ్జాండర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అనే పేరు మీద నా మనవడు, నా పిల్లోని నా మనవడి పేరు మీద దానికి చేయడం జరిగినది. ఎందుకంటే అది పిల్లోడి పేరు ముద్దుగా పెట్టుకున్నాము అలెగ్జాండర్ అని. దానివల్ల ఈ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగినది. దానివల్ల మేము ప్రజలకు మంచి చేయడం కోసమే టికెట్ బుక్ చేసి వాళ్ళను చేయడం, వాళ్ళ వాళ్ళు ఇబ్బంది లేకుండా చూడడం కోసమే ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది.
Mobile number mobile number
Okay sir.
నా mobile
ఉండు ఉండు. చెప్పు.
mobile number nine three four seven five nine eight seven six zero.
వా చెప్పు.
వివరాలకు ఆ నెంబర్కి.
WhatsApp WhatsApp.
WhatsApp nine three four seven five nine eight seven six zero.